కీసరగుట్టలోని శివరాత్రికి వచ్చే భక్తులకి వివిధ కుల సంఘాలందరూ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ అన్నదానం అనేది జరపడం జరుగుతుంది. అన్నదానం అంటే మామూలు అన్నదానం కాదు, పంచపక్ష ప్రమాణాలతో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ కుల సంఘాలు, ఇక్కడ మనకు ప్రస్తుతం రెడ్డి సంఘము వాళ్ళు కూడా ఇక్కడ భక్తులకు వచ్చే భక్తులకు ఎంతమంది వచ్చినా కానీ వారికి అన్నదానము చేయడానికి సిద్ధంగా ఉండి ఇక్కడ రెడ్డి భవనంలో ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. దీని విశేషాలను మనకు తెలియజేయడానికి రెడ్డి సంఘం స్థాపకులు అంతా ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క అన్నదాన కార్యక్రమము కీసరగుట్టలో రెడ్డి సంఘం వారు చేస్తున్నారు, దీని విశేషాలు ఏంటండి?
అంటే ఈ శివరాత్రిని దృష్టిలో పెట్టుకొని వచ్చే భక్తులకు అన్నప్రసాదం చేయాలని రెడ్డి సంఘం తరపున ప్రతి ఇయర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు భవన నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఇందులో కళ్యాణ మండపం వస్తుంది, 18 రూమ్లు వస్తాయి. అంటే సేవ చేయాలనే ఉద్దేశంతో, అంటే రెడ్డి కుటుంబ సభ్యులందరి సహకారాలతోటి ముందుకెళ్తున్నాం.
అంటే మామూలుగా ఇక్కడ చాలా కుల సంఘాలు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నది చాలా ఏండ్ల బట్టి. ఇది టెంపుల్కి చాలా దగ్గరగా ఉంది, అంటే దీనికి ఎక్కువ మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించే అవకాశం ఉంది. మీరు ఎంతమంది వస్తారని మీ యొక్క అంచనా అండి?
దర్శనానికి 1,00,000 పైన వస్తారు. మా దగ్గరికి సుమారు ఒక 40,000 మంది వరకు అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొంటారు. మేము రైతు బిడ్డలం కాబట్టి అన్ని కులాలతో పాటు మేము కూడా రైతులం కదా, మేము కూడా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
అంటే ఇక్కడ కీసర అంటే కొంచెం పొలిటికల్ లీడర్స్ కూడా ఎక్కువ ఉంటారు, పొలిటీషియన్స్ అని చాలామంది ఉంటారు. అలాంటి పొలిటీషియన్స్ ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మీ యొక్క రెడ్డి సంఘానికి?
అంటే రాజకీయంగా సంబంధం లేదు, అన్ని పార్టీల వారు ఉంటారు. ఓన్లీ రెడ్డి సభ్యుల ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఓకే, తర్వాత మీరు ఇంత భారీ ఎత్తున యొక్క భవనం నిర్మిస్తున్నారు, దీనికి ముఖ్యంగా సహకరించిన వారు ఎవరండి?
ముఖ్యంగా అంటే అందరము దాతల సహకారంతోనే నిర్మిస్తున్నాము. ఒకళ్ళము ఒకళ్ళం ఏం పెట్టడం లేదు. అట్నే ఇప్పుడు నేను ఒక హాఫ్ ఎకర్ భూమి డొనేషన్ ఇచ్చిన విరాళంగా భవనానికి.
ఓకే, తర్వాత ఈ భవనం స్ట్రక్చర్ ఏ విధంగా ఉండబోతుంది? అంటే దీంట్లో సత్రాలా లేకపోతే రెస్ట్ హౌస్, రెస్ట్ రూమ్ లాంటివి ఏమైనా చేస్తున్నారు?
కళ్యాణ మండపం కడుతున్నాము. సుమారు ఒక 1500 మందితోటి ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి సౌకర్యాలు ఉంటాయి. ఉండడానికి ఒక 18 రూములు, ఏసీ రూములు ఉంటాయి. అంటే దేవస్థానానికి కూడా సంపద పెంచనీకి అంటే రెడ్డి సంఘం తరపున అంటే సేవా కార్యక్రమాలు చేయడానికి దృష్టిలో పెట్టుకొని ఈ భవన నిర్మాణం చేయడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఈ జనరేషన్లో మీరు ఇంత బాగా చేసి పెడుతున్నారు, నెక్స్ట్ జనరేషన్ మీ తర్వాత వచ్చే మీ పిల్లలు కానీ ఈ యొక్క భవనాన్ని కూడా ఇంత మంచిగా చూసుకుంటారని మీరు అనుకుంటున్నారు?
100% అనుకుంటున్నాం. ఫ్యూచర్లో మా పిల్లలు కానీ తరతరాలకు ఉండేటట్టు మేము అందరం కలిసి ఒక స్ట్రక్చర్గా ఆలోచన చేసి ఇవన్నీ నిర్మాణం
అంటే ఇప్పుడు మీకున్నంత పట్టుదల కానీ మీకున్నంత ఫ్రీ అంటే అంత టైం అని ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఉంటుంది అనుకుంటున్నారు మరి?
అనుకుంటున్నాం. చేస్తారు, మా తర్వాత వాళ్ళ వారసులు కాబట్టి వాళ్ళు చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి మా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఇంత పెద్ద భవనం కడుతున్నారు, ఓన్లీ రెడ్డి కుల సంఘం వారికైనా లేకపోతే వేరే కుల సభ్యులు కూడా వచ్చి ఇక్కడ ఉండొచ్చు?
సభ్యులు మాత్రం రెడ్డిలు, మిగతా ఏదైనా ఫంక్షన్లు అవి కావాలంటే అన్ని కులాలకు ఇచ్చుతాం. ఫస్ట్ ప్రయారిటీ రెడ్డిలకు.
ఇక్కడ కీసరగుట్ట అంటే చాలా ఫేమస్, మన భాగ్యనగరంలో ఒక శ్రీశైలం అంత పేరుగా ఉన్న ఒక కీసరగుట్టలో ఈ ప్లేస్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏముందండి?
అంటే మా కీసరగుట్టలో మాకు ఇక్కడ దాత హాఫ్ ఎకర్ ల్యాండ్ ఇచ్చింది కాబట్టి గుట్ట అయితే ప్రతి ఒక్కరు భక్తులు వస్తారు కాబట్టి ఇక్కడ మేము బాగుంటుందని చెప్పి రెడ్డి భవనం నిర్మిస్తున్నాము. దానివల్ల ఇక్కడ అలాగే ప్రతి సంవత్సరం అన్నదానం చేసుకుంటా భారీ ఎత్తున అన్నదానం చేస్తాం. ఇక్కడ 3 days 4 days చేసుకొని అందరికీ ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తాం అన్నట్టు.
ఓకే, అంటే ఓన్లీ ఈ యొక్క శివరాత్రికి మాత్రమే ఉంటుందా? కార్తీక మాసం కూడా చాలా ఘనంగా జరుగుతుంటాయి కదా కీసరగుట్టలో, అప్పుడు ఆ టైంలో ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయండి?
ఏం లేదండి, ఓన్లీ మన శివరాత్రి ఒకటే, మన మహాశివరాత్రి సందర్భంగానే.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క శివరాత్రికి చేసే అన్నదాన కార్యక్రమానికి ముఖ్యంగా ఏ డిపార్ట్మెంట్స్ని మీరు ఆహ్వానిస్తున్నారు? అంటే ఇక్కడ అన్నదానానికి చాలా మంది కుల సభ్యులు కూడా ఇక్కడ చేస్తున్నారు కదా, మీ దగ్గరికి అట్రాక్ట్ అయ్యి వచ్చే వాళ్ళు ఏమన్నారు, ఎవరున్నారు?
అంటే అందరి సభ్యులు అనేమి ఉన్నది, ప్రతి ఒక్కరు వస్తారు. మేము అందరు అక్కడ బోర్డు పెట్టినాం, అక్కడ ప్రతి ఒక్క సభ్యులు వస్తారు, అందరు తింటారు.
మామూలుగా ఈ అన్నదానం అంటే మామూలుగా ఏదో సాంబారు అన్నము పెరుగు వేసి పెట్టేది, మీరు ఒక పంచపక్ష ప్రమాణాలు చేస్తున్నారు, దీనికి ముఖ్య కారణం ఏముందండి?
అందరు భక్తులు వచ్చిన వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండి మా తీర్థప్రసాదాలు తీసుకొని మమ్మల్ని దీవించేసి మా రెడ్డి సంఘం భవనం మంచిగా కావాలని దీవించాలని కోరుకుంటాం.
అంటే మామూలుగా ఎంతమంది వరకు అంచనా? ఇప్పుడు సపోజ్ మీరు అనుకున్నారు 1 లక్ష మంది వరకు, 1,00,000 మంది తర్వాత వచ్చినా కానీ వారికి పెట్టే అంత ప్లానింగ్లో మీరు ఉన్నారండి?
మేము ప్లాన్లో ఉన్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాము ఇది. ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అదే 40,000 50,000 మంది తిన్నారు, వచ్చి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా అంతమంది అని అనుకుంటున్నాము. ఎక్కువ వచ్చినా పెట్టడానికి మేము ముందుకు ఉంటాం.
ఓకే, మామూలుగా రెడ్డి సంఘంలో మీరు కూడా ఒక భాగస్వాములు అయ్యి ఇంత పెద్ద కార్యక్రమంలో ఉన్నందుకు మీకు ఎలా అనిపిస్తుందండి?
సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. మా రెడ్డి సోదరులందరి సహకారాలతో ఈ బిల్డింగ్ కూడా మెంబర్షిప్ ఇచ్చి ప్రతి ఒక్క మెంబర్షిప్కు 50,000 చొప్పున పెట్టి మెంబర్షిప్ ఇచ్చి బిల్డింగ్ కడుతున్నాం. అందరు రెడ్డి సంఘం తెలంగాణ మొత్తం అందరికీ మెంబర్షిప్ ఇవ్వగలుగుతాం.
కీసరగుట్టకి శివరాత్రికి దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
శివయ్య అండదండలుండి వర్షాలు కానీ పంటలు కానీ, అంటే రైతుతోటే ఏ కార్పొరేట్ కంపెనీలు అయినా నడుస్తాయి. అందరికీ సుఖశాంతాసులతోటి ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క రెడ్డి సంఘంలో మీరు కూడా ఒక భాగస్వాములు అయి ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుందండి?
మాకు ఇంత గొప్ప మహాయజ్ఞంలో మహాకార్యంలో మా ఇంత పెద్ద అవకాశము ఇప్పటివరకు కీసరగుట్టలో ఎవరు ఇంత పెద్ద భవనం నిర్మించలేదు. భక్తులకు కొన్ని రూములు కల్పించడంలో కొంచెం ఇబ్బందిగా జరుగుతుందని గ్రహించినాం మేము. అంటే వాళ్ళు చేస్తలేరని కాదు, చేస్తున్నారు కానీ కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఇబ్బందిని పూడ్చడానికి మా వంతుగా మా ప్రయత్నంగా వచ్చే భక్తులకు శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కానీ అనేక మంది చాలామంది లక్షల్లో వస్తుంటారు భక్తులు. వాళ్ళకు కొంచెం ఏదో రకంగా మనం సర్వీస్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ భవనాన్ని నిర్మిస్తున్నాం. మా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా శివరాత్రి రోజు 50,000 మంది, 40,000 మంది, ఎంతమంది వస్తే అంతమంది, లేదు అనకుండా రోజు మాకు చేతనైనంత వరకు మేమంతా
ఇప్పుడు ఏదైతే అన్నదాన కార్యక్రమం జరుగుతుందో దాంట్లో మీ యొక్క భాగస్వామ్యం, మీ పార్టిసిపేషన్ ఏ విధంగా ఉందండి?
మేము యాక్టివ్గా వన్ ఆఫ్ the member Reddy సంఘం నుంచి. ఆ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. చాలా హ్యాపీగా బ్రహ్మాండంగా మేము చేస్తున్నాం. ఇక భవిష్యత్తులో కూడా ఇంకా మా తరతరాలు కూడా మా పిల్లలు కానీ, ఇప్పుడు మేమేం చేస్తున్నామో మా పిల్లలు కూడా అదే చెప్తాం, మేము ఉన్నా లేకున్నా మీరు ఇట్లనే మెయింటైన్ చేయాలి, భక్తుల సహకారంతో అందరితో మంచిగా ఉండి చేయాలని కూడా చెప్తాం. ఈ రూమ్లు కూడా 36 రూమ్లు, 3 ఫ్లోర్లు వస్తుంది, 36 రూమ్లు ఫెసిలిటీ ఉంది, ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ రెడ్డిలకి ఇస్తాం, దానికి దర్శనానికి టోకెన్స్ ఇస్తాం సంవత్సరానికి ఇన్ని అని. అది ఇప్పుడు ఈ ఒక పర్సన్కి ఇచ్చినాం అనుకో, నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు కులానికి అతీతంగా. నా ఫ్రెండ్ మీరున్నారు, మీకు
తర్వాత ఇప్పుడు అంటే మీరు 3 సంవత్సరాలకు చూసుకుంటే ఈసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ అని పెట్టింది. ఈసారి భక్తుల రద్దీ కూడా పెరిగే అవకాశం చాలా ఉందనేసి ఆర్టీసీ వాళ్ళు కూడా అంటున్నారు. సో ఇక్కడ మీ అన్నదాన కార్యక్రమంలో కూడా చాలా మంది భక్తులు పెరిగే అవకాశం ఏమైనా ఉందండి?
పెరిగితే ఇంకా చాలా హ్యాపీ, మేము పెట్టడానికి రెడీ. ఎంతమంది వచ్చినా సరే, 1,00,000 వచ్చినా సరే, 1,50,000 వచ్చినా సరే, 100% మేము అందరి సహకారంతో 100% వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టి, ఒక ఇంట్లో ఒక ఫంక్షన్లో ఎంత బాగా అన్నం పెడతారో అంత బాగా మేము ఇక్కడ పెట్టి భక్తులకు సాటిస్ఫాక్షన్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
కీసరగుట్ట రెడ్డి భవనం అనేది అన్నదానానికి ప్రతిరూపము, అన్నదానానికి మారుపేరు కీసరగుట్ట రెడ్డి భవనం అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ రాబోయే రోజులలో ఈ యొక్క భవనం అనేది నిర్మాణము పూర్తి స్థాయిలో అయిన తర్వాత మినిమం 1,00,000 నుండి 1.5 లక్షల వరకు ఈ యొక్క శివరాత్రి కాకుండా కార్తీక మాసంలో కూడా ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసి అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మీరు మాటలు ఉంటాం. కెమెరా పర్సన్ ప్రమోద్తో సంతోష్, S1 news.